హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి తాజా సమాచారం అయితే రావటం జరిగిందండి. రెగ్యులర్ పేరోల్ని అయితే 19వ తేదీ నుంచి కూడా 22వ తేదీ 27వ తేదీ వరకు కూడా బిల్లులను అప్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఈసారి ప్రభుత్వం ఇవ్వటం జరిగిందండి. బిల్లులన్నీ కూడా అప్లోడ్ అవుతున్నాయి. ఇక ZP GPF AP gov.in index సంబంధించి జెడ్పీపీఎఫ్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేశాక ముఖ్యంగా జిల్లాను ఎంపిక చేసిన తర్వాత మన నెంబర్ ఎంటర్ చేయాలండి. ఇక పాస్వర్డ్ దగ్గర ఈఎంపీ అని ఇంగ్లీష్లో చిన్న అక్షరాలు టైప్ చేసి మన నెంబర్ని ఎంటర్ చేయగా అనంతరం కింద ఇవ్వబడినటువంటి బాక్స్లో అక్షరాలు టైప్ చేసి సబ్మిట్ చేస్తే ఓపెన్ అయితే అవుతుందండి. చాలామంది అయితే అడుగుతున్నారు ఏ విధంగా ఓపెన్ చేయాలని. జెడ్పీ పిఎఫ్ ఇన్ఫోకి సంబంధించి ఇదండి ఇన్ఫర్మేషను. అయితే మొత్తానికి బిల్లులన్నీ కూడా అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు బిల్లులన్నీ కూడా బిల్ not approval అయితే ఉన్నాయండి. 19వ తేదీ నుంచి కూడా సైట్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. ఇంకా ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి రాలేదు. రేపటి నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. పెన్షన్లకు సంబంధించి 29వ తేదీ నుంచి కూడా పే స్లిప్స్ అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఎవరైనా సెప్టెంబర్ నెల జీతాలకు సంబంధించి ఒకరోజు జీతం సీఎం రిలీఫ్ ఫండ్కు ఇవ్వాలనుకున్న వారైతే ఎలాంటి లెటర్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మేము ఇవ్వలేము అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా డీడీఓ గారికి ఒక లెటర్ని అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.